అట్లానే ట్రాన్స్ ఉమెన్ చేసే పనులు ఆడవాళ్ళు చేస్తలేరు అనేటువంటి లేదు, అన్నీ చేస్తారు ఇవాళ రేపు.
అదే.
ఇవాళ రేపు ఒకప్పుడు మన ఫారెన్ కల్చర్ని బాగా అడాప్ట్ చేసుకున్నారు. ఎన్నో రకాల సైట్లు, ఎన్నో రకాల ఇప్పుడు అమ్మ గురించి మాట్లాడితే 10 షేర్లు ఉంటున్నాయి, ఒక బూతు మాట్లాడితే 1000 షేర్లు ఉంటున్నాయి.
అవును. అవును. అవును.
అది ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్. కాబట్టి ఇప్పుడు నేను నీకేం షేర్ చేస్తా, ఒక మంచి వర్డ్ షేర్ చేస్తా.
అవును.
చెడ్డ వర్డ్స్ షేర్ చేసుకునే ఒక గ్రూప్ సపరేట్ ఉంటది, అది ఎక్కువ ఉంటది, అది షేర్ చేసుకుంటారు.
అది ఎక్కువ ఉంటది. <laughs> ఆ!
ఇప్పుడు కేపీహెచ్బి కాలనీలో పలానా పిల్లర్ దగ్గర పలానా ఆమె నించుంటదిరా, ఆమె బాగా చేస్తుంది అని షేర్లు ఎక్కువ అవుతాయి.
అదే. అదే.
బాగా చెయ్యనివి అట్లయితే, బాగా చేసేవి అట్లయితాయి. కానీ దాని పక్కన ఒక గుడి ఉంది, సాయిబాబా గుడి గల్లీలో చాలా పాత గుడి, ఆ గుడి ఎక్కడన్నా షేర్ అవుతుందా?
లేదు, అసలు ఎవరికో తెలియదు.
ఎంత పాత టెంపుల్ తెలుసా?
అవును.
అట్లాంటివి ఏం లేవు. జనాలకు కావాల్సింది ఏంది? Entertainment, enjoyment. Entertainment అంటే ఏంటి, ఎంజాయ్మెంట్ అంటే ఏంటి అని తెలియలేదు జనాలకు, తెలుస్తలేదు.
అంతే.
That is what.
కానీ ఇంకొక నాకు మెట్రో వచ్చినప్పటి నుంచి ఒకటి <laughs> వీళ్ళ కోసమే మెట్రో పిల్లర్స్ కట్టినట్టు అనిపిస్తది.
కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ అని కాదు, sex workers, sex work చేసే వాళ్ళలో ఆల్ కేటగిరీస్ ఉన్నారు.
కమిన్ కాదు, సెక్స్ works. అవును.
హౌస్ వైఫ్స్ ఉన్నారు, సెక్స్ వర్క్ చేసేవాళ్ళు, అబ్బాయిలు ఉన్నారు, అండ్ ట్రాన్స్ విమెన్స్ ఉన్నారు.
యెస్.
ఈ మూడు కేటగిరీలో సెక్స్ వర్క్ చేసే వాళ్ళలో నేను ముఖ్యంగా ఎవరైతే నలుగురు పిల్లల తల్లి వచ్చి అక్కడ సెక్స్ వర్క్ చేస్తుందో నేను వాళ్ళ గురించి ఆలోచిస్తాను.
యెస్.
ఎందుకంటే వాళ్ళ కష్టం ఏంటో మనకు తెలియదు. మనం అనుకుంటాం ఏదో సెక్స్ వర్క్ అంటే కోట్లు సంపాదించేస్తారని. తెలివి ఉన్నోలే కోట్లు సంపాదిస్తారు, అందం ఉన్నోలే డబ్బులు సంపాదిస్తారు తప్ప అందం లేని సెక్స్ వర్కర్స్ కూడా ఉంటారు అక్కడ.
అవును.
చాలా ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అది తప్ప వేరేం తెలియదు. ఎందుకంటే పిల్లల్ని చదివించుకోవాలా, రెంట్ కట్టుకోవాలా, వాళ్ళ లైఫ్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి అంటే వాళ్ళకి ఆపర్చునిటీస్ కూడా ఉండవు.
యెస్.
వీటి వల్ల వాళ్ళు చాలా కోల్పోతారు.
యెస్.
ఇప్పుడు ఇంకా నేను చెప్తున్నా కదా, భర్త ఇంట్లోనే కూర్చొని తాక్కుంటూ ఉండు, దీన్ని బండి మీద తీసుకొని వచ్చి అదే పిల్లర్ దగ్గర డ్రాప్ చేసే భర్తలు కూడా ఉన్నారు మనకి.
ఆ! ఓకే.
ఉన్నారు, లేరా? ఉన్నారు.
అచ్చా!
ఇంకా వాడికి దీనికే అలవాటు, అంటే ఫ్రీగా డబ్బు వస్తుంది అని.
ఫ్రీగా వచ్చేస్తున్నాయని పాపం.
సో సెక్స్ వర్కర్స్ని నేను తక్కువ చేసి మాట్లాడను. కాకపోతే సెక్స్ వర్కర్స్ ఎక్కువ అవ్వడానికి కారణం ఏంటి అంటే సొసైటీయే.
ఓకే. ఎలా?
పెళ్ళాము ఈ రోజే నా దగ్గర పడుకోవాలి, ఈ రోజు నువ్వు నా దగ్గర పడుకోవద్దు, డేట్లు ఉంటాయి వాళ్ళకి.
ఓకే.
అలాంటప్పుడు ఆయనకు పడుకోవాలనిపిస్తుంది, నువ్వు కాకపోతే నేను డబ్బులు పెట్టి బయటికి వెళ్తా అని ఆయన బయటకు వెళ్ళిపోతాడు. అండ్ ఇంకోటి అంటే ఈ పోర్న్ సైట్స్ వల్ల చిన్న చిన్న పిల్లల మైండ్ డిస్ట్రాక్ట్ అయిపోయి వాళ్ళ బాడీ వాళ్ళ ప్రెషర్ వాళ్ళు తట్టుకోలేక బయటకు వస్తున్నారు. సో ఇవన్నీ తక్కువైతే సెక్స్ వర్క్ కూడా కొంచెం తగ్గుతుంది కదా.
ఆ!
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సెక్స్ వర్కర్స్కి నేను ఎప్పుడు సెల్యూట్ ఎందుకు చేస్తా అంటే, చాలా మంది మన అమ్మలని, అక్కలని, చెల్లెలని ఒక రకంగా కాపాడేది వీళ్ళే.
హ్మ్.
ప్రభుత్వం ఎన్ని పనులు చేసినా రేపులు జరుగుతలేవా?
అవును.
చిన్న చిన్న బ్యాట్ కోసమే చంపేసుకున్నారు పిల్లల్ని.
అవును. అవును. చిన్న పాపని.
అవునా? మనం ఫస్ట్ ఏమనుకున్నాం, ఏదో అసాల్ట్ అయ్యి చంపేసిర్రు అనుకున్నాం, ఇదే కూకట్పల్లిలో.
అవును. అవును.
ఇలాంటి అసాల్ట్స్ అన్ని ఆడపిల్లల మీద ఎన్నో జరుగుతున్నాయి. 7 నెలల పాప మీద కూడా జరిగింది.
డబ్బున్నోడు కొంత కంట్రోల్ చేసుకొని యాక్సెస్ ఉన్న దగ్గరికి వెళ్ళి సెక్స్ చేస్తాడు. డబ్బు లేనోడు రౌడీయిజం చేసి వాళ్ళ మీదనే, అదే సెక్స్ వర్కర్స్ ని రౌడీయిజం చేసి ఫ్రీగా వాళ్ళ దగ్గర పడుకునే వాళ్ళు లేరా?
చేస్తారు. అవును.
చాలా మంది ఉన్నారు. ఇవన్నీ బయటికి రావు. సెక్స్ వర్క్ చేస్తారు ఏదో వాళ్ళు ఖాళీగా ఉండి సెక్స్ వర్క్ చేయరు. సెక్స్ వర్క్ చేసే వాళ్ళు చాలా మటుకు 70% of sex workers are based on their family responsibilities. నువ్వు నమ్ముతావు నమ్మో, ఇదే హౌసింగ్ బోర్డ్ హౌసింగ్ బోర్డ్ అని ఇంతమంది మాట్లాడుతురు కదా.
అవును.
కొడుకు ఇంజనీరింగ్ చేస్తుండు.
ఓహ్!
ఓ రోజు నేను, నువ్వేందమ్మా ఈడ నించున్నావు అంటే, బాబుకు ఫీజు కట్టాలమ్మా, చాలా ఎక్కువ కట్టాలి, పెద్ద కాలేజ్లో జాయిన్ చేసిన.
బా!
ఆ కొడుకుకు తెలుసు వాళ్ళ అమ్మ హౌసింగ్ బోర్డులో నించుంటదని, వాడే డ్రాప్ చేసి వాడే తీసుకుపోతాడు.
బా!
వాడు ఏం చేయలేక, వాడు చదువుకుంటుండు కాబట్టి.
అవునవును. ఫ్యూచర్.
నేను చదువు మానేస్తా అంటే, లేదు నాన్న నీ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత నీకు మంచి ఉద్యోగం వచ్చిందనుకో నేనే మానేస్తా బేటా. ఆ బిడ్డని చదివించడం కోసం ఆ తల్లి అదే బాధ. నేను యాక్చువల్లీ ర్యాండమ్ గా కొన్ని ప్లేసెస్కి వెళ్ళి కొంతమందితో మాట్లాడుతుంటే నాకు ఆవిడ పేరు నేను చెప్పను, బాగోదు కాబట్టి చెప్తలేను.
అదే అదే. వద్దు వద్దు అలాంటిది.
నాకు కంట్లో నీళ్ళు వచ్చి నేను 1000 రూపాయలు ఇచ్చొచ్చిన, అమ్మ వెళ్ళిపో 1000 రూపాయలు తీసుకొని అని.
ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు గూస్ బంప్స్ అబ్బా!
ఆమె ఆ రోజంతా రోజు ఒక గంట నేను నించుంటమ్మా, నాకు ఒక 15,000 కావాలి ఈ వారంలో అంటే, దేనికమ్మా అంటే నాకు బుక్స్ కొనాలి మా బాబుకి. ఏం చదువుతుండు మీ బాబు అంటే, ఆ బాబు ఐడి కార్డుతో సహా చూపించింది ఆ తల్లి.
బా!
ఆ బిడ్డ చదువుకొని బాగుపడితే ఈ తల్లి పని చేస్తుందా?
అవునవును. లేదు.
ఈ తల్లి ప్రేమ ఎక్కడన్నా కనిపిస్తుందా? వాళ్ళు వ్యభిచారులు, వాళ్ళు సెక్స్ వర్కర్స్ అనే కనిపిస్తుంది, తల్లి ప్రేమ కనిపిస్తుందా? కనిపించట్లే. మరి ఇదే పబ్బుల పొంటి చిన్న చిన్న బట్టలు వేసుకొని ముక్కు ముఖం తెలియని వాళ్ళతో పడుకుంటున్నారు కదా. మగవాళ్ళు అలానే ఉన్నారు, ఆడవాళ్ళు కూడా అలాగే ఉన్నారు.
దాన్నేమో
అది సెక్స్ వర్క్ కాదా? దాన్ని ఏమంటారు?
యెస్.
పాష్గా చేసేదైతేనేమో లివింగ్ రిలేషన్షిప్, రోడ్ల మీద చేసేదైతేనేమో గలీజా? కాదు కదా.
ఆ!
ఎప్పుడైనా ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, all sex workers are not bad, they have some responsibilities.
Bad. Responsible.
ఆ రెస్పాన్సిబిలిటీస్ వల్లనే సెక్స్ వర్క్ చేస్తారు ఆడవాళ్ళు ఎవరైనా. అండ్ ట్రాన్స్ విమెన్స్కి వస్తే మాకు యాక్సెప్టెన్సీ లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు కాబట్టి మా వాళ్ళు సెక్స్ వర్క్ చేస్తున్నారు. మగవాళ్ళు ఎందుకు సెక్స్ వర్క్ చేస్తున్నారు చెప్పు, నువ్వు చెప్పు, నేను మగపిల్లోడు కాబట్టి నేను నిన్ను అడుగుతున్నా.
<laughs> అవునవును.
ఎందుకు చేస్తారు చెప్పాలా? బండి కొనుక్కోవాలి, లగ్జరీ లైఫ్ కోసం సెక్స్.
అప్ లగ్జరీకే అంతే.
ఉద్యోగం చేయొచ్చుగా, రాళ్ళు కొడితే నీకు రాదా ఉద్యోగము?
అవును. వస్తది.
కప్పులు కడిగినా కూడా ఉద్యోగం వస్తుంది కదా. కదా నువ్వేం చేసి సుఖానికి మరిగి ఇలాంటి పని చేస్తున్నావు.
సుఖానికి మరిగేది. సో షార్ట్‌కట్.
అందులో చాలా మంది ఉన్నారు, ఆడవాళ్ళు కూడా ఉన్నారు. నేను అనను మగవాళ్ళు మాత్రమే చేస్తున్నారు అనను.
అదే.
వీళ్ళకి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఒక సైటు, ఎన్ని గంటలు చేయగలుగుతాడు, ఎన్ని గంటలు చేయగలుగుతాడు, ఇదంతా ఒక ప్రొఫైల్, ప్రొఫార్మా ఉంటదంట. ఆ ప్రొఫార్మా చూసుకొని పిలుచుకుంటారంట వీళ్ళని కూడా.
అచ్చా! ఓకే. అచ్చా!
హై క్లాస్ సెక్స్ వర్క్ చేసే వాళ్ళేమో మనుషులు, రోడ్డు మీద నిలబడే వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు మనుషులు కదా, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండవు అనేది నా కన్సెంట్.
అదే.
బట్ నేను ఒక మాట చెప్తున్నా, ఇది సీరియస్గానే చెప్తున్నా, చాలా మంది సెక్స్ వర్క్ చేస్తున్నటువంటి ట్రాన్స్ ఉమెన్స్ కానీ ఆడవాళ్ళకి కానీ నేను ఎప్పుడు గౌరవం ఎందుకు ఇస్తా అంటే, వాళ్ళ వల్ల మా అమ్మ చెల్లె రాత్రిపూట బయటికి పోయినా ఇంటికి సేఫ్గా వస్తున్నారు.
ఆ!
ఇది చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాల్సిందే. కొంతమంది పెడతారు, చేసేదేమో తప్పు పని, మళ్ళీ దాన్ని చాలా గొప్పగా ఈమె వర్ణిస్తుందని చెప్తారు. చేస్తే తెలుస్తుంది ఆ బాధ.
అదే.
అలాంటి వాళ్ళకి నా ఆన్సర్, చేస్తే తెలుస్తుంది ఆ బాధ. అంతే.
ఓకే అక్క, ఇది చూస్తే అసలు ట్రాన్స్ గురించి మాట్లాడితే అసలు బుక్స్ బుక్స్ చేయొచ్చు.
హిస్టరీ.
హిస్టరీ.
హిస్టరీ, చాలా పెద్ద హిస్టరీ ఇది. చదువు ఓపిక లేదు. ఓటీటీలు వచ్చినాక ఆయనతో పోయింది. అంతకు ముందన్న గూగుల్ చేసి అవి ఇవి తెలుసుకునేది. ఇప్పుడు ఓటీటీలో ఒక సినిమా ఆన్ చేసుకొని కిచెన్ లో పని చేసుకోవడానికి అంటే తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచన మనిషిలో తగ్గిపోయింది. తాత్కాలికమైనటువంటి లైఫ్స్ కి హ్యూమన్ అలవాటు పడిపోయిండు, అంతే.
కానీ ట్రాన్స్ పుట్టినప్పంచెల్లి వెలవేసిపడడము, ఇట్లా అంటే సపరేట్ గా కూర్చోవడము, అంటే ఒక్క ఒంటరిగానే ఉండడం, చనిపోయినప్పుడు కూడా ఎవరు చూడకూడదు ఆ జర్నీ, లాస్ట్ జర్నీ కూడా ఎవరు చూడకూడదు జరగను.
ఒంటరిగానే ఉండడం.
అసలు ఏం పాపం చేస్తారు? అసలు ఎందుకు ఈ జన్మ అనేది
అసలు జీవితమే లేదయ్యా ట్రాన్స్ విమెన్స్ కి. ఏంది మా జీవితం అంటే ఏం లేదు. నీకు పిల్లలు, భార్య, అమ్మ, నాన్న, నువ్వు ఒక పెదనాన్న, బాబాయివి, తాతవి కూడా అవుతావు. మేము ఏమైతాం? హిజ్రాలం హిజ్రాలుగానే ఉండిపోయినాం. ఏం లేదు వెనకకు తిరిగి చూసుకుంటే. అసలు మమ్మల్ని ఇట్లా చేసింది ఎవరు? ఈ సొసైటీయే కదా. మేమేమన్నా వేరే గ్రహం నుంచి ఊడిపడ్డామా? ఏలియన్స్ లాగా కాదు. మేము అమ్మ నాన్నకే పుట్టినాం. మాకున్న ప్రాబ్లం వల్ల, మాకున్న మెడికల్ ప్రాబ్లం వల్ల, మాకున్న హార్మోనల్ ప్రాబ్లం వల్ల మేము ఆడపిల్లలమైనాం తప్ప వేరే ఏ ఉద్దేశంతో కానప్పుడు ఈ సొసైటీ ఎందుకు మమ్మల్ని ఇంత బాధ పెడుతుంది? మా పేరు మీరే డిసైడ్ చేస్తారు, మేము ఏం చేయాలనో మీరే డిసైడ్ చేస్తారు, మేము ఎట్లా బతకాలనో కూడా మీరే డిసైడ్ చేస్తారు. లాస్ట్కి ఇక డెసిజన్ అనేది మా లైఫ్లో ఏం లేదు. అటు నది పోయి సముద్రంలో కలిసినట్టు మేము పెరిగి పెద్దయ్యి ఇంత కష్టపడి మేము ఏడు నుంచి అయితే వచ్చినామో మళ్ళీ ఆ బొందలకు పోయేంత వరకు ఇట్లనే ఉంటాం. చేంజ్ అనేదే లేదు, మార్పు అనేదే లేదు. మార్పు అనేది ఎవరు తీసుకురావాలి? ఎంతసేపు మీరు మారండి, మీరు మారండి, మీరు మారండి అని మమ్మల్ని అంటారు తప్ప మీరు ఎంతవరకు మారి మీ పిల్లలు ఇలా మారితే మిమ్మల్ని చదివిస్తున్నారు?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.